హాయ్ అండి, సబ్జా మొక్కను నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇదే అండి సబ్జా మొక్క. దీన్నే మేమైతే రుద్రాక్ష తులసి అని అంటాము. ఇలా మొత్తం చెట్టు మొత్తం ఇలా సబ్జాలు అనేవి ఉంటాయండి. చూసారా, చిన్న చిన్న కొమ్మల్లా పైకి ఉన్నాయి కదండి. వీటన్నిటిని మనం కట్ చేసేసుకోవాలండి. బాగా డ్రై అయిపోవాలి. ఇంకా గ్రీన్ కలర్ చాలా ఉండాలి కదా, అవన్నీ కూడా డ్రై అవ్వాలండి. ఇవి బాగా డ్రై అయిపోయిన తర్వాత అన్నీ ఇలా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. వీటిలోనే మనకి చిన్న చిన్న బ్లాక్ సబ్జాలు ఉంటాయండి. చాలా చిన్న గింజలు ఉంటాయండి ఇవనేవి. వేసవి కాలంలో ఈ సబ్జా నీళ్ళు తాగితే చాలా మంచిది మన హెల్త్కి కూడా. ఇప్పుడు ఇవి తీసుకున్నాను కదండి, ఇవన్నీ ఒక పల్చటి గుడ్డపై వేసుకొని ఇలా ఒక్కసారి చేత్తో మనం నలిపేసుకుంటే చిన్న చిన్న గింజలు అనేవి బయటకు వచ్చాయి చూసారా. ఈ గింజలన్నీ మనం ఏరుకొని సబ్జా నీళ్ళ వాడుకోవచ్చండి. ఇది కొంచెం కష్టమైన ప్రాసెస్, మనం గింజలు తీస్తున్నప్పుడు మాత్రం కొంచెం శ్రమ పడాలి. అంతేకాకుండా ఈ ఆకులు ఉన్నాయి కదండి, ఈ ఆకులు కొంచెం నూనెలో వేసుకొని మరగబెట్టుకొని ఎవరికైనా చెవు నొప్పి ఉంటే చెవులో కూడా అప్పట్లో వేసుకునేవారు, ఇప్పుడైతే కాదు. అప్పట్లో అయితే వాడేవారండి. ఇలా నేను మీ అందరికీ చూపించడానికి ఒక కొమ్మ తీసుకుని నీటిలో ఒక 15 నిమిషాల వరకు వదిలేసాను. వదిలేసిన తర్వాత చూసారు కదా సబ్జాలు అనేవి ఎలా వచ్చాయో. ఇదిగోండి, 15 నిమిషాలకు మనకి సబ్జాలు అనేవి తయారైపోయేవి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి తెలియజేయండి. Thank you for watching అండి.